చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి. ప్రియా పరలోకమందున మా తండ్రి, యొక్క మధ్యాహ్న సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని ఈ నూతన సంవత్సరంలో మంచిగా జీవించాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. నీ మాటల ద్వారా చెప్పబడుతున్న మాటలైనా లోటుపాట్లుంటే సరి చేసుకునే భాగ్యం నాకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మన మధ్యలో ఉన్న హరిబాబు వచ్చి ఒక ఐదు నిమిషాలు చెప్తే కావ్య చెప్తామా? నాగలక్ష్మి, రాజేష్ లేదుగా, ఐదు నిమిషాలు వచ్చే. ఫస్ట్ మన రాజేష్ చెప్తాడు ఐదు నిమిషాలు, తర్వాత హరిబాబు ఐదు నిమిషాలు చెప్తాడు. తలకు ఐదు నిమిషాలు, ప్రసాద్ ఒక ఐదు నిమిషాలు. సరే రెండు నిమిషాలని ఏదైనా కోటేశ్వరకి చెప్పి తర్వాత ఆదాం వచ్చి చెప్తాడు. ఒంటి గంట వరకు వదలమండి వాడ,
ఫస్ట్ ర్యాంక్
ఎందుకంటే లేట్ అయింది కదా. ఫస్ట్ ర్యాంకర్ అంట.
అందరూ అవకాశాన్ని వినియోగించుకుంటున్నట్టున్నారు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున ప్రియా పరలోకమందున్న మా తండ్రి, తండ్రి ఈరోజు ఈ యొక్క నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రం తండ్రి. తండ్రి, ఈ యొక్క నూతన సంవత్సరంలో తండ్రి మేమంతా కూడా మీ యొక్క వాక్య ప్రకారంగా తండ్రి మీకు ఇష్టానుసారంగా జీవించి మీరున్న పరలోక రాజ్యానికి ఇక్కడున్న మేమంతా కూడా వెళ్ళే విధంగా ఉండడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏమండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము అంటే అది ఎవరికి మనం కృతజ్ఞతలు తెలపాలండి? దేవునికి. ఇప్పుడు మనం నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాం. కొంతమంది అడుగు పెట్టకుండానే ఈ యొక్క నూతన సంవత్సరాన్ని చూడకుండానే వెళ్ళి కాలం చేసిన వారు కొంతమంది ఉన్నారు. అందుకు మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలండి. అండ్ అదేవిధంగా మొన్న మన సార్ కోటేశ్వరరావు గారు ఎగ్జామ్స్ పెట్టారు. ఎగ్జామ్ పెట్టినప్పుడు ఆయన first prize, second prize, third prize కూడా ఆయన ఇవ్వటం, గిఫ్ట్ ప్రైజులు కూడా ఇవ్వటం జరుగుతుందండి. మరి ఈ యొక్క ఎగ్జామ్ పెట్టడం ఏంటి, ఈ యొక్క ప్రైజులు ఇవ్వడం ఏంటి అనేది ఆలోచించినట్లయితే కనుక ఏమండి, ఈ విధంగా మనకి బైబిల్ని నేర్పించే విధానం ఎక్కడైనా ఉందా అని మనం చూస్తే ఎక్కడా కూడా లేదండి. ఇప్పుడు ఫర్ ఉదాహరణకి నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. నేను చేసేది మార్కెటింగ్ ఫీల్డ్. మా కంపెనీలో ఎలా ఉంటుందంటే, నువ్వు ఇచ్చే జీతానికి ఒక పది లక్షలు బిజినెస్ నువ్వు చేయాలి కంపెనీకి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఈ నెల కంప్లీట్ అయ్యేసరికి ఈ జనవరి నెలలో నువ్వు ఒక పది లక్షల వ్యాపారాన్ని బిజినెస్ని జనరేట్ చేసి కంపెనీకి చూపించాలని చెప్పేసి టార్గెట్ ఇస్తారు. ఏమండి, పోటీ అనేది ఉంటే, అంటే ఇప్పుడు వారు పది లక్షలు అనేది చేయమని చెప్పి అంటున్నారు, వాళ్ళు చెప్పారు కాబట్టి మనం పది లక్షలకి ప్రయత్నిస్తే కనీసం ఒక ఎనిమిది లక్షలు ఏడున్నర లక్షలు అన్నా మనం చేయగలుగుతాం. అదేవిధంగా మన సార్ వచ్చి ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్లో మొదటి prize, second prize, third prize అని పెడుతున్నారు. పెడితే మనం కొంతమంది ఓకే మనము దేవుని జ్ఞానాన్ని పరీక్షించుకుందాం, మన యొక్క టాలెంట్ ఎంతవరకు ఉందో, దేవునిలో మన యొక్క నాలెడ్జ్ ఎంతవరకు ఉందో అనే దాని గురించి కొంతమంది రాస్తారు. కొంతమంది ఏదో విధంగా నేను ఫస్ట్ రావాలి, ఈ యొక్క ఎగ్జామ్లో నేను ఏదో విధంగా ఫస్ట్ అన్నా రావాలి అని కొంతమంది రాస్తారు. మరి కొంతమంది కనీసం నేను ఎనభై మార్కులన్నా సాధించగలుగుతానో లేదో, నా యొక్క అదృష్టాన్ని నేను పరీక్షించుకుంటాను అన్న ఉద్దేశంతో కొంతమంది రాస్తారు. ఎవరు ఏ విధంగా రాసినా సరే, అంటే ఇప్పుడు ఆ విధమైన పోటీ ఉండబట్టే వాళ్ళలో ఒక ఉత్సాహం అనేది ఉండి పరీక్షకి రావడం జ రాయడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఆ విధమైనటువంటి పెట్టబట్టే కదా ఏదో రకంగా మనం బైబిల్ని చదువుతున్నాం, పరీక్ష రాస్తున్నాం, దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాం. మరి ఆయన యొక్క ఇంటెన్షన్ కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే కనుక ఏ విధంగా చేసినా సరే ఉద్దేశం ఏంటండి, అందరికీ కూడా బైబిల్ చదివించాలి, దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్పించాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం.
ఎదరకు ఎదరకు తెలియజేయాలి.
అదేవిధంగా మొన్న మనకి పరీక్ష మూడు మూడు పుస్తకాలపైన జరిగిందండి. మొదటి సమూయేలు గ్రంథం, రెండో సమూయేలు గ్రంథం, గలతీయులకు రాసిన పత్రిక. ఈ మూడు పుస్తకాల్లో కూడా మనం ముగ్గురు వ్యక్తులు కనుక మనం చూసు చూసి వారి యొక్క జీవితాలను మనం చూసినట్లయితే కనుక సమూయేలు గారు ఏ విధంగా ఉన్నారు, సౌలు గారు ఏ విధంగా ఉన్నారు, తర్వాత దావీదు గారు ఏ విధంగా జీవించారు.
దావీదు
వీరి వీరి యొక్క ముగ్గురు జీవితాలు కూడా మన యొక్క జీవితానికి దృష్టాంత మన యొక్క జీవితానికి వారి యొక్క జీవితం ఎలా ఉందండి, దృష్టాంతములుగా ఉంది. అంటే వారి యొక్క జీవితాన్ని బట్టి మనకి ఒక పాఠం అనేది ఇక్కడ అర్థమవుతుంది.
ఇప్పుడు మొట్టమొదటిగా దేవుడు ఇశ్రాయేలీల మీద రాజుగా ఎవరిని ఎన్నుకుంటాడండి? రాజు కావాలనుకున్నప్పుడు దేవుడు సౌలు గారిని ఎంచు ఎన్నుకుంటాడు. ఎన్నుకున్నప్పుడు మరి దావీదు గారి కంటే కూడా ముందు అవకాశాన్ని ఎవరికి ఇచ్చాడు దేవుడు? సౌలు గారికి ఇచ్చాడు. మరి సౌలు గారు ఆయన యొక్క ప్రారంభ జీవితంలో ఎలా మొదలుపెట్టాడని? చాలా ఘనంగా గొప్పగానే మొదలుపెట్టాడు. కానీ దేవుడిచ్చిన ఆ యొక్క అవకాశాన్ని ఆయన ఉపయోగించుకోలేదండి, దుర్వినియోగం చేసుకున్నారు. అదేవిధంగా మరి ఆయన దేవుడి యొక్క ఆజ్ఞ ఇచ్చినప్పుడు మొదటిసారి ఫిలిష్తీయులతో యుద్ధం జరిగినప్పుడు తొందరపడి సమూయేలు గారు రాకుండానే బలి అర్పించేస్తాడు. పోనీలే కదా, చిన్న తప్పే కదా అని చెప్పేసి అనుకుంటే రెండోసారి సౌలు గారికి దేవుడు ఆజ్ఞ ఆజ్ఞ ఇస్తాడని సమూయేలు గారి ద్వారా అమాలేకీయులతో యుద్ధం యుద్ధం జరిగినప్పుడు, ఇశ్రాయేలీలకిను ఫిలిష్తీయులకి యుద్ధం జరిగినప్పుడు అమాలేకీయులు ఇశ్రాయేలీలకు చాలా కీడు చేస్తారండి. దేవునికి హేయమైన పనులు ఇవన్నీ చేస్తారు. అందుకని దేవుడు సౌలు గారికి నువ్వు అమాలేకీయులతో యుద్ధం చేసి మొత్తాన్ని నాశనం చేయమని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తాడండి. స్త్రీల్ని, పురుషుల్ని, పశువుల్ని మొత్తం అన్నిటి కూడా నాశనం చేసాయని చెప్పి ఆజ్ఞాపిస్తే ఈయన చేస్తాడు. కొంతవరకు చేసి దాంట్లో ఉన్న కొంచెం మంచి పశువుల్ని కడగా దాస్తాడండి. అన్నింటినీ నాశనం చేయడు. మంచి మంచి వాటిని స్పెషల్గా ఏరి పక్కన పెడతారు. అప్పుడు దేవుడు సమూయేలుతో సమూయేలు గారితో చెప్తారు, నువ్వు ఇలా సౌలుని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అతడు నా యొక్క మాటని మీరి నా యొక్క మాట వినట్లేదు, వినకుండా అతను తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడు. అందుకని నేను అతను కొట్టివేసి దావీదుకి నా యొక్క రాజ్యాన్ని ఇశ్రాయేలు మీద అతను కొట్టివేసి దావీదును రాజుగా నియమిస్తానని చెప్పేసి సమూయేలు గారితో చెప్తాడండి. అదేవిధంగా తర్వాత ఇప్పుడు సమూయేలు గారు హెచ్చరించినప్పుడైనా సరే ఆయన రియలైజ్ అయ్యాడండి, రియలైజ్ అవలా. అదేవిధంగా మనం దావీదు గారిని చూసినట్లయితే కనుక ఆయన సుబుద్ధి కలిగి సమస్త విషయంలో చాలా జ్ఞానం కలిగి ప్రవర్తిస్తూ వచ్చాడండి. దావీదు గారు మరి ఒకానొక సందర్భంలో ఆయన కూడా పాపం చేసినప్పటికీ తర్వాత దేవుని యొక్క గద్దింపుకి లోబడి మళ్ళీ ఆ పశ్చాత్తాపడి ఆ పాపంను చేయకుండా ఉంటాడండి. మళ్ళీ పాపం జోలికి వెళ్లకుండా ఆయన యథార్థంగా నీతి న్యాయాలను అనుసరించి జీవిస్తాడు.
ఏమండి, మరి రాజు అంతటి వాడికి ఎవరైనా నువ్వు చేసింది తప్పు, ఈ విధంగా నువ్వు ఎందు-, ఈ విధంగా నువ్వు చేయకూడదు అని చెప్పంటే ఇప్పుడు రాజు కంటే చేతిలో అధికారం ఉంటుంది కదండి, ఏదైనా చేయొచ్చు కదండి. కానీ రాజు, ఆ, దావీదు గారు ఏ విధంగా ఉన్నారండి? ఆ, నేను రాజుని, నువ్వేంటి నాకు చెప్పేది అని చెప్పేసి ఆయన ఆ విధంగా ఎప్పుడూ కూడా మాట్లాడలేదండి. ఆయన యొక్క తప్పుని గమనించి ఆ యొక్క తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపడి మరలా తను జీవితంలో ఎప్పుడూ కూడా పాపం కానీ దేవునికి వ్యతిరేకమైన చెడు పనులు కానీ చేయకుండా తాను చనిపోయే వరకు కూడా యథార్థంగా జీవించాడు. ఇక సమూయేలు గారి యొక్క జీవితాన్ని కూడా మనం చూసినట్లయితే కనుక ఆయన కూడా సమూయేలు గారి తల్లి ఆయన్ని యెహోవాను మొక్కుకొని చాలా కాలం తర్వాత సమూయేలు గారిని కంటారండి. కన్న తర్వాత ఆయన చిన్నప్పటి నుంచి కూడా దేవుని యొక్క జ్ఞానంలో ఎదుగుతూ బైబిల్లో ఒక మాట ఆయన గురించి రాయబడి ఉంటుందండి. ఆ బాలుడు ఎదుగుతూ మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండెను అని ఉంటుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కాలంలో ఫిలిస్తీన్లకిను ఇస్రాయేలీలకి యుద్ధాలు బాగా ఎక్కువగా జరిగినాయండి. గో-, బాగా ఘోరమైన యుద్ధాలు జరిగినాయి. కానీ దేవుడు సమూయేలు గారు బ్రతుకున్నంత కాలం కూడా ఇశ్రాయేలీల పక్షాన్నే ఆ యొక్క యుద్ధాల్ని జరిగిస్తారండి. ఏ యుద్ధంలో అయినా సరే సమూయేలు గారిని బట్టి దేవుడు ఇశ్రాయేలీల పక్షాన ఉండి ఆ యొక్క యుద్ధంలో విజయాన్ని అనేది చేకూరుస్తాడు. ఆయన బ్రతికినంత కాలం కూడా దేవునిలో నీతిగా యథార్థంగా యొక్క దేవుని దేవునిలో ఆయన యొక్క జీవితాన్ని కొనసాగించడం అనేది జరిగింది. మనం కూడా వారి యొక్క భక్తుల జీవితాలను మనం ఆదర్శంగా తీసుకుని మనము వారిలో నీతిని, న్యాయాన్ని, మంచిని తీసుకుని వారి యొక్క అడుగుజాడల్లో నడిచి మనం కూడా దేవుని యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండాలని కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నానండి.
అమ్మో.